Captain, hello. D, D. Sir, అది. Silent, silent, please. కెమెరాకి ఎవరు అడ్డం ఉండకండి, ప్లీజ్. సైలెంట్ ఉండండి. ఈ క్యాప్లు ఏవైతే ఉన్నాయో దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జెర్సీలు ఎన్ని ఉన్నాయో అన్ని క్యాప్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మీ జెర్సీలతో పాటు క్యాప్లు ఇస్తారు. దయచేసి కలెక్ట్ చేసుకొని వెళ్ళండి అందరూ. ఓన్లీ కేవలం చూపెట్టడానికి, ఇది తీసుకోవడానికి కాదు. మళ్ళీ అనిల్, నువ్వే ఇన్ఛార్జ్. క్యాప్ నీది, నీ దగ్గర పెట్టు. A3 Bhagyanagar Titans. A3 Bhagyanagar Titans. A4 RK Group Tukkuguda. A4 RK Group Tukkuguda. ఇప్పుడు బి గ్రూప్, బి గ్రూప్ చెప్తున్నా. వారం కుదరదు, మంగళవారం కుదరదు, బుధవారం పోదు, గురువారం పోదు, ఇవన్నీ జరగవు. మీకు ఇచ్చినటువంటి టైంలో మాత్రమే మీరు రావాలి. నాకు సోమవారం ఫంక్షన్ ఉంది సార్, మా ఇంట్లో అది ఉంది సార్ అంటే మీకు ఓపెన్ గా చెప్తున్నా, ఒక మ్యాచ్ ఓడిపోయినా కూడా దాదాపు లీగ్ అనేది అపోజిట్ టీమ్ కి విన్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి ఇవి లేవు, ఎందుకంటే అన్ని టీంలకు ఈక్వల్ ప్రియారిటీ, ఈక్వల్ గా చూడడం జరుగుతుంది.
తలుచుకుందాం ఒకసారి అందరం. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం తెలంగాణ స్టేట్ నుండి దశాబ్ద ఉత్సవాల సందర్భంగా గత సంవత్సరము క్రికెట్ మరియు అనేకమైనటువంటి క్రీడా అంశాలను పెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రం అన్ని జిల్లాల నుంచి యువకులంతా కూడా విన్నపం చేసిన తర్వాత మా టోటల్ టీం ఏదైతే ఉందో ఆర్గనైజింగ్ టీం, రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు పట్లోళ్ల సంగమేశ్వర్ గారు, ప్రధాన కార్యదర్శి జి దినేష్ పాటిల్ గారు, కోశాధికారి రాచప్ప గారు, అలాగే organising committee finance committee chairman Rajasekhar గారు, ఆల్వేస్ చైర్మన్, ఆయన ఫైనాన్స్ కి ఎప్పుడు రెడీగా ఉంటారు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం చాలా మంది సంఘం పెట్టేటప్పుడు 10 సంవత్సరాలు 11వ సంవత్సరం అయింది. రాష్ట్రంలో చూస్తే అన్ని కులాలకు సంఘాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలు ఏం చూస్తాయంటే నీ సంఖ్య ఎంత, నీ ఓట్లు ఎంత, నీ బలం ఎంత. మన యొక్క ఉద్దేశం సంస్కారం, మన వీరశైవ లింగాయతుల సంస్కారం. మనకేంటి గురువులు జంగమయ్యలు మహేశ్వరులు, మహేశ్వరుల సూచనల ప్రకారం వాళ్ళు బోధించినట్లు మనమంతా కూడా మన సంస్కారం నడుస్తాం. అట్లాగే మనకు విశ్వగురు మహాత్మా బసవేశ్వరుడు బోధించినటువంటి వచనాలు కానీ, పంచాచార్యులు బోధించినటువంటి విషయాలను కానీ మనందరికీ తెలియాలి. అవి పాశ్చాత్య కల్చర్ ఎంటర్ అయిన తర్వాత ఈ రోజు మనకు అన్ని కూడా సంస్కారం అనేది మరుగున పడిపోతుంది. విభూతి యొక్క ఇంపార్టెంట్, ఇష్టలింగం యొక్క ఇంపార్టెంట్, బసవేశ్వరుడు యొక్క 4 వచనాలు ఆ రోజు ఇచ్చిన. ఎందుకంటే మనకి ఎంత రెడీమేడ్, వీరశైవ లింగాయతులకు రెడీమేడ్ గా చాలా కులాలకు మతాలకు విషయాలు తెలియదు. మనకు పుట్టినప్పటి నుంచే లింగం కడతారు పుట్టంగానే. అర్థమైంది, అయ్యగారు వస్తారు, లింగం కడతారు, తీర్థం ఇస్తారు, విభూతి పెడతారు. ఎంత అదృష్టం ఒకసారి ఆలోచించి తెలియజేస్తుంది. కుటుంబాలు ఎదగాల వద్దా? ఎదగాలంటే ఒక్కటే ఒక్క ఆయుధం నెల్సన్ మండేలా చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే, నీ పేదరికం పోవాలి, నీవు పైకి రావాలంటే నీ చేతుల్లో ఉన్న ఆయుధం చదువు. ఆ చదువును ఇష్టంగా గట్టిగా పట్టుకొని నువ్వు పైకి వెళ్తే మాత్రం ఆ విజయాన్ని సాధిస్తావని చెప్పడం జరిగింది. మన స్వకారం ఆడడం అనేది ఒక మన నైపుణ్యతని, మన టాలెంట్ ని, మన స్కిల్స్ ని బయటికి తీయడానికి ఆటలు ఆడాలి. మానసిక ఉల్లాసానికి ఆటలు ఆడాలి. మీలో ఉన్నటువంటి టాలెంట్ నిగూఢమైన లోపల దాన్ని బయటికి తీయడానికి ఆడాలి. కానీ అది స్వకార్యం. అదే స్వామి కార్యం ఏంటి? మన యొక్క సంఘం సమాజాన్ని మీ ద్వారా ప్రేరితం కావాలి.
కాకపోతే లాస్ట్ ఇయర్ క్రికెట్ ఆడడం వల్ల అందరూ ప్రతి ఒక్కరూ ఫోన్లు చేయడం వల్ల ఫోన్స్ అన్న ఇంకెప్పుడు పెడతారు, ఇంకెప్పుడు పెడతారు దినేష్ అన్న వారు. దాని విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఆలోచనతో క్రికెట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము అప్ప జంక్షన్ దగ్గర పెట్టడానికి కారణం ఏంటంటే ఓఆర్ఆర్ దగ్గర అందరికీ రావడానికి డిస్ట్రిక్ట్ లో ఉన్న వాళ్ళందరికీ దగ్గరగా ఉంటుందనే ఆలోచన. అదేవిధంగా ఇంకో విషయము చేస్తూ మరొకసారి వేదికలు వచ్చిన ఈశ్వరం సార్ కానివ్వండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గట్టిగా చప్పట్లతో మీరు ఆమోదం తెలపాల్సిందిగా.
అట్లాగే ఈ సంవత్సరము ఏప్రిల్ 30 రోజు మహాత్మా బసవేశ్వర జయంతి ఉత్సవాలు. మహాత్మా బసవేశ్వరుడిని పార్లమెంట్లోనే ఆయన విగ్రహం ఉంది, అక్కమాదేవి చిత్రాలు ఉన్నాయి. అట్లాంటి మహాత్ముడి యొక్క జయంతిని అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ 30 రోజు తెలంగాణ రాష్ట్రం అంతా జరిగినట్లు ఉత్తర్వులు ఇచ్చి దానికి 10 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా కేటాయించాలని వేదిక ద్వారా మీ అందరూ చాలా గట్టిగా చప్పట్ల ద్వారా తెలియజేస్తున్నాను.
ఏర్పాటు చేసి మన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నియర్ బై మన ప్రవీణ్ కూడా దాని మీదనే ఆ పని మీదనే ఉన్నాడు. యాక్చువల్ గా ఏంటంటే వేరే ఊర్ల నుంచి ఇప్పుడు మంచిర్యాల నుంచి వచ్చింది, మన నిర్మల్ నుంచి వస్తుంది, నిజామాబాద్ నుంచి వస్తుంది, తాండూరు నుంచి వస్తుంది. ఈ విధంగా దూర ప్రాంతాల్లో వచ్చే వాళ్ళకి ఇబ్బంది కాకుండా అక్కడే ఎక్కడైనా నియర్ బై దాదాపు ఒక
కొంచెం కింది లెవెల్ పెట్టండి. Right hand thumb.
డబ్బులు పని పెట్టేయండి. జి దినేష్ పాటిల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర వీరశైవ లింగాయత లింగబలిజ సంఘం, అదేవిధంగా chief organizer of the RVLLBS cricket tournament Basava Premier League session 2. ఈ RVLLBS cricket tournament పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మా వీరశైవ లింగాయత లింగబలిజ కమ్యూనిటీలో ఉన్నటువంటి యువతను ఒక స్థానంలో అంటే ఒక స్థాయికి తీసుకొచ్చేసి వాళ్ళలో క్రీడా నైపుణ్యము మరియు ఆటల పట్ల మక్కువను కనపరచడానికి, అదేవిధంగా వారిని ఒక ఉన్నతమైన స్థానంలో నిలుపడానికి కృషి చేయడానికి ఈ RVLLBS cricket tournament ను నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇప్పటి వరకు RVLLBS cricket tournament లో దాదాపు 34 టీంలు రావడం జరిగింది. దాదాపు ఈ టోర్నమెంట్ 23/4/2025 నుండి 1/5/2025 వరకు జరుగుతుంది. ఇందులో దాదాపు 34 టీంలు పార్టిసిపేట్లు. ప్రతిరోజు 9 మ్యాచ్లు పెట్టడం జరుగుతుంది. ఉదయం 6:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ టోర్నమెంట్ ను నిర్వహించడం జరుగుతుంది. వేదిక వచ్చేసి the Pavilion cricket ground, Appa junction, near Vikarabad, అంటే ORR road, ORR దగ్గర వికారాబాద్కి వెళ్ళే మార్గంలో ఉంటుంది. అదేవిధంగా ఈ టోర్నమెంట్ లో కూడా దాదాపు అన్ని పార్టీల రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రతి ఒక్కరి దగ్గర మేము వెళ్ళి కలవడం జరుగుతుంది. అదే బీజేపీ పార్టీ కావచ్చు, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతి పార్టీ దగ్గర నుంచి మేము వెళ్ళి కలవడం, వాళ్ళని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాలో ఉండేటువంటి మన వీరశైవ లింగాయతు లింగబలిజలు, అదేవిధంగా ఉమామహేశ్వరులు అయినటువంటి జంగమ సమాజానికి చెందినటువంటి వ్యక్తులు మాత్రమే దీనికి అర్హులు. అదేవిధంగా మనము ఎక్కడ పోయినా కూడా గ్రామీణ స్థాయిలో పొలిటికల్ బేస్డ్ క్రికెట్ టోర్నమెంట్ కానీ, స్మారక క్రికెట్ టోర్నమెంట్ జరుగుతాయి. ప్రప్రథమంగా దేశంలో గాని, రాష్ట్రంలో గాని, అదేవిధంగా విశ్వంలో ఒక కుల సంఘం వేదికగా ఇట్లాంటి క్రికెట్ చేపట్టడం ఇదే ప్రప్రథమంగా నేను అనుకుంటున్నాను. ఇందుకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా వారు దీన్ని అన్ని వైపులా ప్రచారం చేస్తారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
డాక్టర్ వెన్నా ఈశ్వరప్ప, నేను రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు. ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతటా యువతలో ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో 119 అసెంబ్లీలలో ఉన్నటువంటి వీరశైవ లింగాయతులు, జంగమ మహేశ్వరులు వీరు సమాజాన్ని ప్రేరేపితం చేస్తారు. భజనల్లో కానీ, భక్తిలో కానీ, సమాజ సేవలో కానీ అన్ని కులాలకు ఆదర్శంగా ఉండి ముందుకు నడిపిస్తారు. కాబట్టి యువతలో ఉన్నటువంటి టాలెంట్ని, నైపుణ్యాన్ని వెలికితీసి వారిని విద్యాపరంగా కానీ, సంస్కారంగా పదంగా కానీ వాళ్ళు బాగుపడేటట్టు, కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాలు 23వ తారీఖు నుంచి మే 1వ తారీఖు వరకు కంటిన్యూగా జరుగుతాయి. రాష్ట్రం అంతటి నుంచి 34 టీమ్స్ రావడం జరిగింది. ఈ టీమ్స్ అన్నింటినీ కూడా ఏ నుంచి A to H వరకు టీమ్స్ డివైడ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ ఉదయం 6:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు మ్యాచెస్ హైదరాబాద్ లో అప్పా జంక్షన్ లో ఉన్నటువంటి గ్రౌండ్ లో జరుగుతాయి. కాబట్టి ఈ సంకేతాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే మనిషి విజయం సాధించడానికి క్రికెట్లో ఆటల్లో పోరాటం చేస్తాడో అట్లా వాళ్ళ కుటుంబాలలో కూడా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాలు బాగుపడి వాళ్ళ తల్లిదండ్రులకు దేశాభివృద్ధి అంటే ఎవరో కాదు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని మన గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు కుటుంబాలు బాగుపడాలి. కుటుంబాలు బాగుపడాలంటే యువతను ప్రోత్సహించాలి, వాళ్ళ భుజం తట్టాలి, వాళ్ళ వెన్ను తట్టాలి. నీలో శక్తి, అనంతమైన శక్తి దాగి ఉంది కాబట్టి నువ్వు విజయం సాధిస్తావని, ఏ రంగం ఎన్నుకున్నా కూడా విజయం సాధిస్తావనే ఒక సంకేతాన్ని ఇవ్వడానికి ఈ ఆటలన్నీ మేము ప్రేరేపిస్తున్నాం. ఆ రోజు కూడా అన్ని పార్టీల నుంచి ఎంపీలని, ఎమ్మెల్యేలని, మంత్రులను కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అతి త్వరలో మీకు ఆ ఇన్విటేషన్ కార్డును కూడా రాష్ట్ర ప్రజలందరికీ, వీరశైవ లింగాయతులకు, జంగమ మహేశ్వరులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి చీఫ్ ఆర్గనైజర్స్ గా ఉన్నటువంటి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి దినేష్ పాటిల్ గారు, అట్లాగే ఇంకొక చీఫ్ ఆర్గనైజర్ శక్తి శివ గారు, మన కె రాచప్ప గారు, అట్లాగే శివశరణ్ గారు, అనిల్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ఇంకా వేదిక పైన మన రాజశేఖర్ గారు, చాలా మంది దీన్ని కృషి చేస్తున్నారు టీమ్ గా. ఎక్కడికక్కడ పనులు విభజన చేసుకొని ఇది పెద్ద కార్యక్రమం కాబట్టి ఒక టోర్నమెంట్ ని ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు. ఆ కప్పులు చూస్తా ఉంటే ఆ వరల్డ్ కప్ లాగా, IPL cup లాగా కనపడతా ఉన్నాయి. ఈ సంకేతాన్ని యువతలో ప్రేరేపించడానికి మాత్రం ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాల్సిందిగా అందరినీ ఈ వేదిక ద్వారా సవినయంగా పెడుతున్నాం.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం కోశాధికారిగా పనిచేస్తున్నాను. చరిత్రలోనే లేని విధంగా రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం దశాబ్దోత్సవాల భాగంగా లాస్ట్ ఇయర్ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దానిలో లాస్ట్ ఇయర్ చూసినట్టయితే 18 టీంలు రావడం జరిగింది. ఈసారి దానికి డబుల్ గా 34 టీంలు కూడా రావడం జరిగింది. ఈ యొక్క అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అప్పా జంక్షన్ దగ్గర పెవిలియన్ గ్రౌండ్ అనే దాన్ని ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండి కరెక్ట్ టైంలో వచ్చేదానికి భాగంగా ఈ రోజు అక్కడ జరగడం జరిగింది. అదే IPL లో భాగంగా ఈ రోజు కప్పులు కూడా మనం కప్పులు కానీ జెర్సీలు కానీ ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. అందరూ ప్లేయర్స్ అందరూ, ఎందుకంటే రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం చరిత్రలో లేని విధంగా కుల సంఘంలో ఇటువంటి క్రికెట్ టోర్నమెంట్ జరగడం అనేది మొట్టమొదటిసారి. ఈ రోజు ఆ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అన్ని పార్టీల నుంచి అన్ని మొదటి రోజు 23వ తారీఖు కానివ్వండి, ఫస్ట్ వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. అన్ని కార్యక్రమాలు అందరినీ కూడా పిలవడం జరుగుతుంది.